భోజనంలో మటన్, చికెన్ ఉందంటే చాలు, ఇక అక్కడ రద్దీ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒకే చోట వెజ్, నాన్ వెజ్ భోజనం ఏర్పాటు చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇలాంటి విచిత్ర సంఘటనలకు సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో నిత్యం చూస్తుంటాం. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి చక్కర్లు కొడుతుంది. వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ భోజనాలు ఎదురెదురుగా ఏర్పాటు చేయడంతో చివరకు షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఓ కార్యక్రమంలో నిర్వాహకులు భారీగా ఖర్చు వేసి వెజ్, నాన్ వెజ్ సంబంధించిన అనేక రకాల ఐటమ్స్ ఏర్పాటు చేశారు. ఫుడ్ స్టాల్ను ఎదురెదురుగా ఏర్పాటు చేసి అతిథులకు భోజనం వడ్డించడం స్టార్ట్ చేశారు. అయితే కాసేపటికే అక్కడ జనాలు మొత్తం గుమికూడారు. అయితే వచ్చిన వారంతా వెజిటేరియన్ భోజనం ముట్టుకుంటూ నాన్ వెజ్ భోజనం వద్దకు క్యూ కట్టారు. దీంతో అక్కడ రద్దీ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఒక దశలో అక్కడున్న వారంతా ఒకరినొకరు తోసుకుంటూ ముక్కల కోసం ఎగబడ్డారు. ఈ క్రమంలో ఒకరి ప్లేట్లోని ముక్కలు మరొకరు బలవంతంగా లాక్కొని కూడా తినేశారు. మటన్, చికెన్ కోసం చిన్నపాటి యుద్ధాన్ని తలపించిన ఈ ఘటన అక్కడున్న వారందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. మాంసం ముక్కలా మజాకా అంటున్నారు నెటిజన్లు.